ఓన్ బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకు టూ బైట్ బ్లౌజ్ మీద బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్లో టేప్తో చూపిస్తాను, అలాగే ఆదితో. ఓకేనా? ఇదిగోండి ఓపెన్స్ అనేవి అటు పక్క మొత్తం ఓపెన్ చేసేసాను, అటు పక్క వస్తాయి ఓపెన్స్. ఇదిగోండి ఆది జాకెట్ తీసుకున్నాను. ఆది జాకెట్ వచ్చేసి మనం ఇలాగా ఫోల్డింగ్ చేయాలండి డబల్. ఓకేనా? అలా అలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసిన దాన్ని వచ్చేసి మనము అదిగోండి ఓపెన్స్ ఏమో అటుపక్క పెట్టేశాను. ఓకే, ఇటు ఈక్వల్గా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? టేప్తో చూపిస్తాను, అలాగే ఆదితో రెండు చూపిస్తానండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా మనము. ఇప్పుడు మార్కింగ్ వేసుకుందాం. ఎక్కడైతే కుట్టుందో అక్కడికి మార్కింగ్. ఓకేనా? ఫిట్టింగ్ కొలత కూడా ఎక్కడుందో మార్కింగ్ అక్కడ పెట్టుకుందాం. ఓకే, సేమ్ ఖర్చు అండ్ ఫిట్టింగ్ కొలత రెండు మనకన్నమాట. ఓకేనా? అదిగోండి మనకేం కుట్టు అక్కడ వస్తుంది ఫిట్టింగ్ కొలత. అదిగోండి కుట్లలో క్లాత్ వచ్చేసి అంత రెండు మార్కింగ్ పెట్టా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి టేప్ వచ్చేసి టేప్తో కూడా చూపిస్తాను. అదిగోండి టేప్ వచ్చేసి పది ఉందండి, లూజ్ మొత్తం పది ఉందన్నమాట. చూడండి చూపిస్తా. అదిగోండి అలా అది జాకెట్ మీద టేప్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. అదిగోండి ఇప్పుడు లూజ్ వచ్చేసి మనకు ఏడు ఉందన్నమాట. ఓకేనా? కుట్లలోకేమో మొత్తం పది ఉంది, మనకు ఫిట్టింగ్ కొలత వచ్చేసి ఏడు ఉందన్నమాట. ఓకేనా అండి? అదిగోండి చూపిస్తా టేప్ పెట్టి కూడా మనము. ఇదిగోండి లూజ్ వచ్చేసి పది ఉంది కదా, అదిగో ఫిట్టింగ్ కొలత వచ్చేసి సారీ అండి ఏడున్నర ఉంది. ఓకేనా? ఏడున్నర మనకు ఫిట్టింగ్ కొలత ఉంది. ఓకేనా? కుట్ట అనేది అక్కడ వస్తుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం జాకెట్ ఇలా వెనక పొడవు చూసుకోవాలి. పొడవు చూసుకోవాలంటే ఇలాగ మన షోల్డర్ దగ్గర నుంచి నడుము పట్టి వరకు అలా చూసుకోవాలండి. ఓకేనా? అదిగోండి సేమ్ అట్లా కొంచెం లాగి పట్టుకొని చూసుకోవాలి. కింద కొంచెం కుట్లలో వదిలేసి అలా మార్కింగ్ పెట్టాను. సేమ్ పైన కూడా అండి. ఇదిగోండి ఎక్కడైతే బ్లౌజ్ మార్కింగ్ అది పైన వచ్చేసి కుట్లలోకి, కింది గేట్ వచ్చేసి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు పెట్టా. ఓకేనా? ఇప్పుడు చూ టేప్తో చూపిస్తానండి బ్యాక్ పార్ట్. ఇలాగ మన షోల్డర్ దగ్గర నుంచి ఇదిగోండి ఇలాగ చూసుకోవాలన్నమాట. వెనకాల పొడవు ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి చూసుకొని మనం ఎంతైతే ఉందో పొడవు అంత పెట్టుకోవాలి. అంటే వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. పన్నెండు ఉందండి పొడవు వచ్చేసి. ఇదిగోండి అదిగోండి పన్నెండు ఉంది మనకు పొడవు. ఓకేనా? పన్నెండు పొడవు ఉంది కాబట్టి అదిగోండి టేప్ చూపిస్తున్నా, పన్నెండు ఉంది పొడవు. ఓకేనా? పన్నెండు ఉంది కాబట్టి వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. వన్ ఇంచ్ అంటే పదమూడు పెట్టుకోవాలండి. ఇదిగోండి చూ చూస్తున్నారు కదా నేను అదిగో మార్కింగ్ పెట్టాను. కింద కూడా అదిగోండి పదమూడు ఉంది. ఓకేనా? పదమూడు ఉంది కాబట్టి మనకు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కుట్లలో అదిగో పన్నెండు మనకు పొడవు రావాలి. ఓకే, పన్నెండు పొడవు రావాలి కాబట్టి నేను పదమూడు పెట్టా. అదో కింద ఒక మార్కింగ్ పెట్టాను, పైన కొంచెం కుట్లలోకి పోయిద్ది అనమాట. కింద కుట్లలోకి బొంగ కింద మార్కింగ్ దగ్గరికి మనకు మళ్ళీ ఇక్కడ కింద గీటు పెట్టా కదా, అక్కడ నుంచి అక్కడికి మనకి పొడవు పన్నెండు వస్తుంది. పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు. ఓకేనా? కుట్లలో సరిపోయిన తర్వాత పన్నెండు పొడవు వస్తుంది. ఓకే, ఇప్పుడు లైన్స్ వేసుకుందామండి. సైడ్ భాగం లైన్స్ వేసుకుంటే కొంచెం మీకు చాలా ఈజీగా అర్థమవుద్ది అనమాట. కొత్త వారైతే చాలా ఈజీగా అర్థమైద్ది. ఇలా ఇలా కటింగ్ చేయండి, ఖచ్చితంగా ఈజీ ప్రాసెస్లో మీకు అర్థమయ్యేలాగే చెప్తున్నాను కాబట్టి నేర్చుకోవచ్చు. నేర్చుకోవడానికి కూడా మీకు ఈజీగా ఉండిద్ది. ఓకే, ఇలా మొత్తం లైన్స్ వేసుకోవాలి. సైడ్ వచ్చేసి రెండు రెండు లైన్స్ వేసేస్తా. ఇదిగోండి ఈ లైన్ వచ్చేసి పై లైన్ అంతా కుట్లలోకి పోతుంది. ఓకేనా? ఇలా అది జాకెట్ అయినా మనం టేప్ రెండుతో చూపిస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా మీరు నేర్చుకోవచ్చండి. ఓకే, ఫస్ట్ ఇప్పుడు ఇలా జాకెట్ ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదండి. ఓకేనా? చేసుకున్న తర్వాత ఇదిగోండి ప్రక్క మేడ చూపిస్తున్నా. ఓకేనా? పక్కన బ్లౌజ్ పక్కనే మార్కింగ్ పెట్టా. ఇక్కడ కూడా అంతే మేడ దగ్గర కొంచెం మార్కింగ్ పెట్టేసా. ఓకేనా అండి? ఈక్వల్గా పెట్టా అనమాట. అదిగో ఇక్కడ ఎంతైతే ఉందో ఈక్వల్గా పెట్టా. ఇప్పుడు పక్కన కొంచెం కుట్లలోకి మీకు ఐడియా కోసం చూపిస్తాను నేను. ఫస్ట్ ఇప్పుడు అదిగో ఈక్వల్గా ఉంది, ఇది ఈక్వల్ కాబట్టి కొంచెం కుట్లలో వదిలే. ఓకేనా? కుట్లలో వదిలే కాబట్టి ఇటు కూడా కొంచెం కుట్లలో వదిలేయాలి. ఓకే, ఇప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి. ఓకేనా? అటు కొంచెం ఇటు కొంచెం కరెక్ట్గా వదిలాను అనమాట. మనం చూస్తున్నారు కదా, ఆ కొంచెం ఇదో ఇక్కడ మార్కింగ్ పెట్టా, పక్కన వచ్చేసి ఆయనతో కుట్లలో బొంగ సేమ్ అంతే వస్తుంది. సేమ్ యువతలు కూడా అంతే, షోల్డర్ దగ్గర అదేమో కుట్ట అక్కడ ఉంది, ఆ కొంచెం వచ్చేసి మనకి కుట్లలోకి. ఓకేనా? ఇప్పుడు మెడ దగ్గర కూడా అంతే ఈక్వల్గా మార్కింగ్ పెట్టా. ఓకేనా అండి? మొత్తం ఇలాగే నీట్గా కటింగ్ మార్కింగ్ వేసుకోండి. నేను చెప్పిన ప్రకారం మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఓకే, మెడ దగ్గర అలా కింద నడుము దగ్గర కూడా అంతే అనమాట. అలా మార్కింగ్ అనేది వేసుకున్నాను, ఎందుకంటే కింద కూడా కుట్లల్లోకి వదిలా. ఇప్పుడు ప్రక్క మేడ చూడండి, ప్రక్క మేడ వచ్చేసి ఇలా పెట్టుకోవాలన్నమాట టేపు. అదిగో చూస్తున్నారు కదా, అదిగో ఫస్ట్ రెండు చూద్దాము, రెండుకు లేదు. ఓకేనా? మూడు ఉందా? మూడుకు లేదు, రెండున్నర మధ్యలో ఉందన్నమాట. అదిగో చూస్తున్నారు రెండున్నర. ఓకేనా? మనకి ప్రక్క మేడ వచ్చేసి ఇదిగోండి ఫస్ట్ రెండు, ఆ రెండు మార్కింగ్ దగ్గర పెట్టా. మనకు రెండున్నర కావాలి కాబట్టి రెండున్నరకు కుట్లలో బొంగ మనకు రెండున్నర వస్తుంది. ఓకేనా? అది అక్కడ నుంచి అక్కడ ఆయనతో కుట్లలో బొంగ మనకి ప్రక్క మేడ మనకి ఎంతైతే కావాలో అంత వస్తుంది అనమాట. ఇప్పుడు షోల్డర్, షోల్డర్ వచ్చేసి రెండే ఉంది, రెండు చూస్తున్నారు కదా, అదిగోండి మార్కింగ్ మీకు కనిపిస్తుంది కదా అండి, అదిగో చూపిస్తున్నాం కదా, రెండే ఉందన్నమాట. ఇప్పుడు టేప్తో చూద్దాం, అదిగోండి. ఓకేనా? రెండు ఉంది, అటు కొంచెం కుట్లలోకి ఇటు కొంచెం కుట్లలో మనకు కరెక్ట్గా రెండు అనేది ఈక్వల్గా వచ్చేస్తుంది అనమాట. అదిగో మార్కింగ్ కూడా మీకు చూపించాను. ఓకేనండి, ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడు వెనకాల నెక్కు పొడవు ఎంత ఉందనేది మనం చూసుకోవాలి. ఇక్కడ ఎనిమిది ఉందండి నెక్కు. ఓకేనా? ఎనిమిది ఉంది కాబట్టి మనం జాకెట్ ఇలాగా అదిగో ఎనిమిది మార్కింగ్ పెట్టుకోండి. ఆ బ్లౌజ్ పక్కన పెట్టేసి ఇదిగోండి ఇలాగ మార్కింగ్ అనేది మనం అదిగో అక్కడ పైనుంచి కాదు, సేమ్ మన కింద మార్కింగ్ పెట్టాం కుట్ల దగ్గర, అక్కడ నుంచి ఎనిమిది పెట్టేస్తున్నా. ఓకేనా? ఎనిమిది ఉంది కొలిచేసి. ఇప్పుడు ఇదిగోనాడు వెనకాల వి మెడ కింది భాగం. ఓకేనా? నాలుగు ఉందండి, అక్కడి నుంచి నాలుగు ఉంది. ఓకేనా? చూస్తున్నారు కదా, అక్కడి నుంచి అక్కడికి నాలుగు ఉందన్నమాట. ఓకే, నడు మెడ కింది భాగం. ఓకేనా? అదిగోండి నాలుగు ఉంది, కా నాలుగు కావాలి కాబట్టి మనకు ఐదు ఉంది పొడవు. ఓకేనా? కొంచెం కుట్లల్లోకి కింద కుట్లలో బొంగ మనకు ఐదు పెట్టాం కాబట్టి నాలుగు వచ్చేస్తుంది ఖచ్చితంగా. ఓకేనా అండి? ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ ఇలా నీట్గా సర్చ్ చేసుకోండి, ఎందుకంటే ఈ టూ బైట్ బ్లౌజ్ కాబట్టి కాస్త సాగినట్టుగా ఉండిద్ది, అందుకే నీట్గా. ఇప్పుడు రౌండ్ మనం ఇలా బ్లౌజ్ అంతా మనం ఇలా మార్కింగ్ పెట్టుకుంటూ వద్దామండి ఫస్ట్, ఎందుకంటే కరెక్ట్గా నీట్గా సర్చ్ చేసుకున్న తర్వాతనే మనం ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. అప్పుడే మనకు బ్లౌజ్ ఎలాగైతే రౌండ్ ఉందో అలాగే వచ్చింది. ఓకేనా? అదిగోండి చూస్తున్నారు కదా, సేమ్ ఆడ ఎలా ఉందో అలా మార్కింగ్ పెట్టా నేను. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలి, టేప్ పెట్టుకొని మనం ఇదిగోండి చంక చూసుకోవాలి. ఫస్ట్ చంక చంక ఇదిగోండి ఫస్ట్ వచ్చి నాలుగున్నర ఉంది, తర్వాత ఆరుకు పెట్టా, తర్వాత ఐదుకు పెట్టా, అంటే ఐదే ఉందండి. బ్లౌజ్ చాలా చిన్న బ్లౌజ్ అనమాట, చంక వచ్చేసి ఐదే ఉంది. ఓకేనా? మనం చూసుకోవాలన్నమాట. ఇది చిన్న బ్లౌజ్ కాబట్టి నాలుగున్నరకు చూసుకున్నా, ఐదున్నరకు చూసుకున్నా, కానీ ఐదు ఉంది కాబట్టి మధ్యలో అలాగా ఐదు దగ్గర అలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఓకేనా? ఐదు పెట్టుకున్న తర్వాత సేమ్ దాగట్లాగే మనము స్కేల్ తీసుకొని మనం బాక్స్ టైప్ వేసుకోవాలి. ఈ బాక్స్ ఎందుకు అంటే మీకు లైన్స్ కొంచెం లైన్స్ ద్వారా చాలా నీట్గా అర్థమైద్ది, ప్లస్ మనకు కూడా కటింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ లేకుండా చాలా నీట్గా మనకు వచ్చేస్తుంది అనమాట. కటింగ్ కూడా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా అండి? అందుకు మనం ఇలా నీట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు టేపు, ఇప్పుడు చంక మనం చంక బాక్స్ టైప్ వేసా కదా, ఇక్కడ మూల దగ్గర నుంచి ఒక వన్ ఇంచు మార్కింగ్ పెట్టుకోవాలండి. ఓకేనా? ఒక వన్ ఇంచు ఆ మూల దగ్గర నుంచి వన్ ఇంచు మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అది పక్కన పెట్టండి. ఇప్పుడు చంక కింది భాగం. ఓకేనా? ఇదిగోండి పైన కుట్లలో, అదిగో కింద కుట్టుందా కుట్టు వరకు అనమాట. పైన కుట్లలో భాగం కింద కుట్టు వరకు వస్తుంది. సేమ్ కింద కూడా అంత, ఆయన కుట్లలోకి పోతే అంతే వస్తుంది, ఇక్కడ కూడా అంతే. పైన కటింగ్ చేస్తాం కాబట్టి కింద కుట్లలో భాగంగా ఆ మార్కింగ్ దగ్గరికి వస్తుంది. ఒకసారి టేప్ పెట్టి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఏడుంది. ఓకేనా? మనకి ఏడుంది, ఏడుంది కాబట్టి మనం వన్ ఇదిగో అక్కడి నుంచి కరెక్ట్ చంక దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు, ఏడుంది అనమాట. ఓకే, ఏడున్నప్పుడు మనం ఎంత కుట్లలోకి పెట్టుకోవాలి, అదిగో ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ ఏడే ఉంది. ఓకేనా? కింద కుట్లలోకి వదిలి పైన కుట్లలోకి వదిలి అప్పుడు మనకి ఎనిమిది వస్తుంది అనమాట. ఓకేనా? ఎనిమిది పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఏడు పెట్ ఏడు రావాలి కాబట్టి మనం అదిగోండి ఏడు చూపించా, మనకి ఎంత కావాలో అంత మార్కింగ్ వేసాను మీకు. ఓకేనా? ఏడు కావాలి కాబట్టి ఏడు కింద కుట్లలో కదలే. ఇప్పుడు రౌండ్ అండి, చంక రౌండ్ చూపిస్తా. అదిగోండి ఒక జస్ట్ అలా పైన స్ట్రైట్గా వచ్చి జస్ట్ అలా కొంచెం స్ట్రైట్, ఓకే, కొంచెం జస్ట్ అలా మార్కింగ్ పెట్టుకోవాలి చంక రౌండ్ కోసం. ఓకేనా? వచ్చేస్తుంది అనమాట నీట్గా. అదిగోండి చంక వచ్చేసి మనము ఐదు పెట్టా. ఓకేనా? ఐదు పెట్టినా చూడండి చంక మనకి.
ఇప్పుడు వెనకాల పొడవండి. మొత్తం మనం ఎంత పెట్టామో పదమూడు పెట్టాం. ఓకేనా? అదిగోండి పదమూడు. మనం కుట్లలకు వదిలిన తర్వాత మొత్తం పదమూడు పెట్టాం కాబట్టి పదమూడు వేసాను. ఇప్పుడు లూజు లూజ్ వచ్చేసి మనం ఎంత పెట్టాం కటింగ్కి? ఓకే, పది పెట్టామండి. టేప్తో ఒకసారి చూస్తాను. ఓకే, పది పెట్టా టేపు. మొత్తం ఎంత లూజు పెట్టాను అనేది పది అనమాట. ఓకేనా అండి? ఇప్పుడు సేమ్ ఇప్పుడు ఫిట్టింగ్ కొలత ఎంత రావాలి మనకు? ఏడు. ఓకేనా? ఫిట్టింగ్ కొలత వచ్చేసి మనకు ఏడు రావాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు షోల్డర్ కూడా చూపిస్తాను చూడండి. అదిగోండి మన షోల్డర్ వచ్చేసి మనం మూడు పెట్టామండి. ఓకేనా? మూడు పెట్టాం అంటే మనకి ఎంత ఎంత రావాలి? రెండు రావాలి. రెండు రావాలి కాబట్టి జస్ట్ రెండు వేసేసాను అనమాట. మనం మూడు పెట్టా మొత్తం. ఓకేనా? అదిగో ప్రక్క మేడ వచ్చేసి రెండు కుట్లలోకి పోంగా అదిగో రెండు అనమాట. రెండున్నర మనకు వస్తుంది. ఓకేనా అండి? ఇది అర్థమైంది కదా మీకు. మనకు రెండు పెట్టినా రెండున్నర వస్తుంది. ఇప్పుడు వెనకాల నెక్ వచ్చేసి ఎనిమిది అనమాట. ఓకేనా? ఎనిమిది పెట్టాను. ఓకేనా? మీకు అర్థమవుతుంది కదండి. ఎనిమిది పెట్టేశాను అక్కడ. ఇప్పుడు మనం బాక్స్ వేసుకోవాలి నెక్కుకు. బాక్స్ వేసేటప్పుడు ఇప్పుడు టేప్తో చూపిస్తా. ఇదిగోండి మనకు వచ్చేసి రెండు ఉంది కదా ఇక్కడ ప్రక్క మేడ. ఇక్కడ వచ్చేసి మనము పావుదక్క మూడు తీసుకోవాలండి. ఓకేనా? అక్కడికి ఇక్కడికి అదిగో పావుదొక్క మూడు తీసుకోవాలి. కొంతమంది మూడు కూడా తీసుకుంటారనమాట. వన్ ఇంచ్ కానీ మనం పైకి కిందికి వన్ ఇంచ్ తీసుకోవచ్చు, హాఫ్ ఇంచ్ తీసుకో. ఇక్కడ నుంచి ఇలా బాక్స్ వేసుకోండి. ఓకేనా? స్ట్రైట్గా మార్కింగ్ పెట్టుకోండి. ఓకేనా? ఇదిగోండి ఇటు నుంచి కూడా అంతే అనమాట. సేమ్ మార్కింగ్ అనేది మనం వేసుకోవాలి అలాగా. ఇదిగోండి ఫస్ట్ ఉంది కదా మా మార్కింగ్, ఆ మార్కింగ్ నుంచి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్నాక ఇప్పుడు స్కేల్ తీసేసాను. ఇదిగోండి రౌండ్. ఓకేనా? అదిగోండి రౌండ్. నేను కింద నుంచి ఎందుకు రౌండ్ తీస్తున్నానంటే ఆల్రెడీ మనం మార్కింగ్ వేసిన దాని మీదే ఇంకా మనం కరెక్ట్గా మార్కింగ్ వేసినా అంతే వస్తుంది. మామూలుగా అయితే మనం పైనుంచి రౌండ్గా షేప్ తీస్తాము, కింద నుంచి అలా మార్కింగ్ వేసాను. జస్ట్ సేమ్ ఆది జాకెట్ పెట్టినా ఇంతే వస్తుంది నెక్, మనం టేప్ పెట్టుకోవాల్సిన ఇంతే వస్తుంది. ఓకేనా? టేప్తో అయినా ఇలాగ వస్తుంది కొలత. లేదండి ఇదిగో ఆది జాకెట్ అయినా సేమ్ ఇంతే వస్తుంది మీకు యాజ్ it is. ఇప్పుడు కుట్లల్లోకి కింద మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఇదిగో ఇలాగా కిందంతా కుట్లలోకి పోయిద్ది అనమాట. ఓకే, అలా మార్కింగ్ వేసినాను కదా. అదిగోండి మనకు పదమూడు పెట్టాను అప్పుడు మనకి. ఇప్పుడు రౌండ్ అనేది మనం కటింగ్ చేస్తాను చూడండి. ఇలాగా నీట్గా కొంచెం మార్కింగ్ కనిపించేలాగే కటింగ్ చేసుకోండి. ఎందుకంటే అవతలకి అనేది మనం కటింగ్ చేసినప్పుడు అవతలకి వెళ్ళకూడదు కత్తిరి. ఎందుకంటే కత్తెర అవతలకి వెళ్ళిందంటే మనకు జారిపోయిద్ది అనమాట, నెక్కు వెడల్పు అయిపోద్ది. ఉన్న దాని మీద ఏదైతే ఆది జాకెట్ ఉందో అంతే కావాలి కాబట్టి మనకి అలాగే కట్ చేసుకోవాలి. అందుకే అటు ఇటుగా మనం కటింగ్ చేసుకోకూడదు. ఇంత కష్టపడి మనం ఇంత కష్టపడి ఇలాగ మార్కింగ్ పెట్టుకునేది మనం ఎందుకు జాగ్రత్తగా పర్ఫెక్ట్గా రావడం కోసం అనమాట. సేమ్ ఆ బ్లౌజ్ ఎలా ఉందో అలాగే ఇలాగ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కాబట్టి అలాగే మనం జాగ్రత్తగా మార్కింగ్ ప్రకారమే కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా ఆ మాత్రం దానికి మనం ఇలా మార్కింగ్ చేసుకోకుండా పిచ్చి పిచ్చిగా కట్ చేసుకోవచ్చు కదా, కాదు, అలా కాదనమాట. ఇలా మనం కొలతల ప్రకారం మనం చేసుకోవాలి. కొలతలు అంటే టేపు ప్రకారమైనా కానీ అలాగే ఆది జాకెట్ ప్రకారమైనా కానీ ఇలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఓకేనా అండి? ఇదిగోండి నేను నెక్ అయితే కటింగ్ చేస్తే షోల్డర్ చంక సైడ్ భాగం మొత్తం కటింగ్ అలా అయిపోయింది. ఓకేనా అండి? ఇదిగోండి ఇప్పుడు మీకు వచ్చేసి నేను కొలతలు మళ్ళీ నేను వివరంగా మీకు చెప్తాను ఒకసారి. మొత్తం ఇంతేనండి నేను చెప్పిన. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇది లూజ్ వచ్చేసి మనకు ఇక్కడ నుంచి, ఓకేనా, లూజ్ అనమాట. అదిగోండి పది పెట్టుకున్న లూజ్ వచ్చేసి. ఓకే, ఇక్కడ మనకు ఫిట్టింగ్ కొలత ఏడు. ఓకేనా అండి? ఇదిగో పైనుంచి పదమూడు పెట్టానండి నేను పొడవు కటింగ్ కటింగ్ కొలత మొత్తం పదమూడు పెట్టాను. మనకి ఎంత రావాలి? పన్నెండు రావాలి. ఓకేనా? అదిగోండి పన్నెండు రావాలి. పన్నెండు కూడా మార్కింగ్ వేసాను నేను, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ ఈ భాగం మెడ కింది భాగం అండి ఐదు. ఓకే, ఇందాక ఎనిమిది వేసాను, మిస్టేక్ రాశాను. ఐదు కటింగ్ చేసాం కాబట్టి మనకు నాలుగు రావాలి. అటు ఇటు కుట్లలో మనకు నాలుగు వస్తుంది. మెడ అంతే, ఓకేనా. షోల్డర్ అంతే, అది అక్కడ రాశాను వివరంగా. చంక ఐదు, ఓకేనా అండి. ఇదిగోండి చంక కింది భాగము మనం ఏడు రాశాను, ఓకేనా. ఏడు ఎందుకు రాసామంటే కుట్లలో మనకి ఏడు అంటే మనం ఎంత పెట్టాం, ఎనిమిది పెట్టాం, ఓకేనా. అదిగోండి ఎనిమిది పెట్టాం, ఏడు వస్తుంది, ఓకేనా. అటు ఇటు కుట్లలా వదిలాం కాబట్టి. కొత్త వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్లౌజ్ కటింగ్ చాలా వివరంగా బ్యాక్ పార్ట్ ఓన్లీ బ్యాక్ పార్టే కటింగ్ చేయించాను కాబట్టి ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా. లైక్, షేర్, సబ్స్క్రైబుల్. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.